జగిత్యాల జిల్లా మేడిపల్లి గ్రామ శివారులో రైతులు ఆందోళనకు దిగారు. 63వ రహదారి బైపాస్ ఏర్పాటు చేస్తుండటంతో అధికారులు సర్వే చేపడుతున్నారు. దీంతో రహదారి సర్వేను వెంటనే ఆపాలని రైతులు ఆందోళన చేశారు. అది రహదారి పక్కనే నిరాహార దీక్ష పేరుతో నిరసన వ్యక్తం చేశారు. బైపాస్ రోడ్డు కోసం తమ భూములను ఇచ్చేది లేదని స్పష్టం చేశారు.
సర్వే చేస్తారు మరి మిషన్ తీస్తలేదు అట్నే.
భూ సర్వేను వెంటనే, భూ సర్వేను వెంటనే, భూ సర్వేను వెంటనే. రైతుల ఐక్యత, రైతు లేనిదే రైతు లేనిదే, రైతు లేనిదే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. రైతు లేనిదే, రైతు లేనిదే. భూ సర్వేను వెంటనే, భూ సర్వేను వెంటనే, సర్వేను వెంటనే, భూ సర్వేను వెంటనే, భూ సర్వేను వెంటనే, భూ సర్వేను వెంటనే. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
NH 63 63వ నెంబర్ జాతీయ రహదారి అనేది బైపాస్ రోడ్డు స్టార్ట్ చేసిర్రు. స్టార్ట్ చేస్తే దాంట్లో ఊరికి దగ్గర మాకు రైతులకు ఇప్పటికీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు. దొంగల మాదిరిగా వస్తున్నారు, కొలుసుకొని పోతున్నారు. మేము నెల రోజుల నుంచి వెళ్ళి తిండి తిప్పలు లేకుండా రోడ్డు దగ్గర ఇక్కడ నిరాహార దీక్ష చేస్తున్నాము. తహసీల్దార్ దగ్గరికి పోయినా తహసీల్దార్ నా చేతిలో ఏం లేదంటుండు. ఆర్డీఓ దగ్గరికి పోయినా ఆర్డీఓ మా చేతిలో ఏం లేదంటుండు. కలెక్టర్ అదే మాట, రాజకీయ నాయకులు అదే మాట మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఎవరున్నా అదే మాట మాట్లాడుతున్నారు. నాకు ఉన్నది 3 ఎకరాల భూమి. 3 ఎకరాల భూమి నుంచి 60 గుంటలు, దాంట్లో మొత్తం 60 గుంటలు పోతుంది. వ్యవసాయ బోరు నాకు ఇప్పుడు 3 ఎకరాలు వారేటందుకు ఒకటే బోరు ఉంది. ఆ బోరు కూడా దీంట్లోనే వీళ్ళు చేసిన సర్వేలో పోతుంది. మాకు ఇప్పటికి ఎలాంటి అధికారికంగా గ్రామ సభనే కానీ ఏదన్నా పెట్టి ఇప్పటికి మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు. గవర్నమెంట్ వాళ్ళు కానీ అధికారులు కానీ ఎవరు ఇవ్వలేరు. మేము ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇచ్చేటందుకు సిద్ధంగా లేము. మాకు జీవనోపాధి ఇదే వ్యవసాయ భూమి కాబట్టి మేము భూములు ఇచ్చేటందుకు సిద్ధంగా లేము. మా ప్రాణాలైన ఇస్తాము. మా భార్య పిల్లల్ని తీసుకొచ్చి ఇక్కడనే విషం తాగి చనిపోతాము కానీ భూములు ఇచ్చేటందుకు సిద్ధంగా లేము.